కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే సంజయ్ ఇచ్చిన ప్రెస్ మీట్కు సమాధానమిచ్చిన జువ్వాడి కృష్ణరావు ఇప్పుడది మాటకు మాటలో చూద్దాం.
అదేవిధంగా అధికార పార్టీ నాయకులకి నా చిన్న రిక్వెస్ట్, హుందాగా ఎలక్షన్లలో పోరాడండి. ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్య పద్ధతిగా దయచేసి పోరాడండి ఎలక్షన్లో. ఈ బెదిరింపులు, ఈ తాటాకు చప్పుళ్ళు, పోలీస్ కేసులు
వారు నిన్న ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం జరుగుతుంది, రాజ్యాంగం గురించి మాట్లాడడం జరుగుతుంది. మీరు రెండు వేల పద్నాలుగులో కోరుట్ల మున్సిపాలిటీలో పదమూడు మంది కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచినప్పటికీ మీరు ఎనిమిది మంది బీఆర్ఎస్ వాళ్ళు ఎనిమిది మందే కౌన్సిలర్లు గెలవడం జరిగింది. ఆ రోజు కోరం లేదని మా మేమందరం కూడా వెంకటాపూర్ గ్రామంలో ఉన్నప్పుడు పోలీసులను తీసుకొచ్చి మా ముగ్గురు అభ్యర్థులను కోరం కోసమని, కోరం కావాలని వాళ్ళని ఏదో విధంగా బెదిరించి మీరు కోరం కోసం మున్సిపాలిటీకి తీసుకెళ్లడం జరిగింది. సంజయ్, ఇది నీకు తెలుసా? నువ్వు అప్పుడు రాజకీయాలు లేవు కావచ్చు, మీ తండ్రి గారు విద్యాసాగర్ రావు గారిని అడిగి తెలుసుకోండి. మేము ఏనాడు కూడా కోరుట్ల పట్టణంలో ఎవరిని బెదిరించలేదు. మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. అక్రమం ఉంటే దాన్ని చర్యలు తీసుకోవాలని పోలీసులకు చెప్పడం జరిగింది. మేము ఏదైనా ఇసుక మాఫియా కావచ్చు, గంజాయి కావచ్చు, వీటి మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని మేము పోలీసు అధికారులను కోరడం జరిగింది. కానీ మీరు ఇవాళ ఏం జరగకున్నా, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఏమి జరగకున్నా కూడా
మీద ఎప్పుడు కేసులు, ఈ నాన్సెన్స్ లేకుండే. సో దయచేసి ఈ బెదిరింపులకు పాల్పడొద్దు, భయపడియొద్దు, ప్రజల మన్ననలు పొందండి, ఎలక్షన్లో పోండి.
కుటుంబం ఈ విధంగా ప్రభుత్వం మీద కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద కూడా అవహేళనగా మాట్లాడడం జరుగుతుంది. ఒక విషయం చెప్తున్నా సంజయ్, మీరు కట్టినటువంటి ఎకీన్పూర్ బ్రిడ్జ్, నువ్వు రా నేను రా, నేను కూడా పోతా వస్తా, లేకపోతే మీరు రాకపోతే మీ కార్యకర్తలను ఎకీన్పూర్ బ్రిడ్జ్ కాడికి పంపండి. మీరు చేసినటువంటి మీ కోరుట్లలో మీ తండ్రి గారు కమిషన్ల ద్వారా జరిగినటువంటి ఆ బ్రిడ్జ్ని చూద్దాం. ఆ బ్రిడ్జ్ ఒక పిల్లర్ ఏ విధంగా వంగింది? మన నియోజకవర్గంలో కోరుట్ల మున్సిపాలిటీలో జరిగినటువంటి ఎకీన్పూర్ బ్రిడ్జ్ దాని గురించి మాట్లాడు సంజయ్. మీరు అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగం చేసినటువంటి మీరు ఇవాళ మాట్లాడితే ప్రజలు అవహేళన కదా ఏదైతే చూస్తా ఉన్నారు మిమ్మల్ని. మీరు నిజాయితీగా పనిచేయండి. మేమెన్నడూ కూడా ఎవరిని కూడా ప్రలోభాలకు గురి చేయలేదు, ప్లస్ ఎవరిని బెదిరించలేదు, పోలీస్ కేసు పెట్టమని చెప్పలేదు, రెవెన్యూ కేసు పెట్టమని చెప్పలేదు. మీరు మాట్లాడడం జరిగింది ఆ విధంగా. కానీ ఏనాడు ఒక ప్రూఫ్ చూపించండి ఎమ్మెల్యే గారు, మీరు మాట్లాడు కాదు, ఒక ప్రూఫ్ చూపించండి.
వీరి మీద కేసు పెట్టించినాం, లేకపోతే రెవెన్యూ ద్వారా వీళ్ళ మీద కేసు పెట్టించినామని ఒక్క ప్రూఫ్ చూపించండి.